అందరికీ ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మరి ఈ రోజున ఉదయాన్నే మరి వేరే వాళ్ళని నేను హాస్పిటల్కి తీసుకురావటం జరిగింది. మరి ఇక్కడ సెంట్రల్ గవర్నమెంటు మరి ఈ మధ్యకాలంలోనే కట్టినటువంటి హాస్పిటల్. మధ్యకాలంలో కానీ కాదులే, టైం పట్టింది. అయితే ఇక్కడ ఈ అడవి ప్రాంతంలో ఇది ఎక్కడ ఏంటంటే మంగళగిరి సెంటర్ నుంచి దాటిన కాంచి ఇటు లోపలికి రావాలి. ఏఎంసి ఏఎంసి కాలేజీ హాస్పిటలు చాలా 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 చక్కగా చాలా నాకు బాగా నచ్చింది. ఈ ప్రాంతం అంతా కూడా ఇదిగో పక్కన నా పక్కన మరి స్విమ్మింగ్ కూడా ఉంది చూడండి. ఆ పక్క చూస్తే అటువైపు అక్కడ కొంత కొండ ఏంది. ఇదిగో ఈ ప్రాంతం అంతా కూడా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. నేను ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి మొత్తం తిరుగుతా చూస్తూ ఉన్నా. నేను ఇలాంటి ప్లేసు ఇలాంటి ప్లేసు నేను ఎక్కడ చూశానంటే, ఒకటి నేను బెంగళూరులో చూశాను, మళ్ళా రెండోది మరి ఇక్కడ చూస్తున్నాను. ఇదిగో స్విమ్మింగ్ చాలా బాగుంది, చూస్తున్నారా, బాగుంది. ఇదిగో ఇటువైపు హాస్పిటల్, అది అది హాస్పిటల్. మరి ఇదేం హాస్పిటల్ ఏంటనేది తెలియదు కానీ నేను ఒక ఐదుగురిని హాస్పిటల్కి ఇక్కడికి తీసుకొచ్చాను. చాలా చాలా బాగుంది చూడండి అందరూ. కేవలం మీరు చూస్తారనే నేను వీడియో పెడుతున్నాను, నేనేదో గొప్పల కోసం కాదు. మీకు అంతా కూడా ఈ రోజు నాకు రెండు మూడు వీడియోస్ రిలీజ్ చేస్తాను నేను. ఇక రోడ్లు కానీ అంత బాగా చాలా బాగున్నాయి చూడండి. స్విమ్మింగ్ కానొస్తుందా? అది చాలా చాలా చక్కగా బాగుంది. మంగళగిరి ప్రాంతంలో ఈ హాస్పిటల్ ఉంది, ఏఎంసి ఏఎంసి మరి హాస్పిటల్ చాలా బాగుంది. మరి నన్ను వేడి వీడియో ఎలా తీనిస్తారో లేదో తెలియదు, నేను ఎవరిని కూడా అడగకుండా తీస్తున్నాను.
ముందుకు వెళ్తున్నాను. మీకు అంతా అంతా ఇక్కడ మంచి పూల మొక్కలు కానీ ఇదే హాస్పిటల్. ముందు ముందు గుండా వెళ్ళాలి. చూడండి, చాలా చాలా చక్కగా అది ఆ ప్రాంతం కొండ కానీ అదంతా కూడా చాలా బాగుంది. చూడండి ఇటువైపు ఆ బిల్డింగ్ కానీ ఈ బిల్డింగ్ కానీ అంత పార్కింగ్ అంతా చాలా బాగుంది. మొత్తం రౌండ్ సర్కిల్ మీకు చూపిస్తున్నాను చూడండి.